మనసు బాగలేకపోతే టెంపుల్స్కి వెళ్ళమంటారు. టెంపుల్స్కి వెళ్తే మనం భక్తి భావంతో వెళ్ళాలి. అంటే టెంపుల్స్కి ఆల్రెడీ వెళ్తూ ఉన్నాం. ఈ సంవత్సరం నేను శ్రీశైలం వెళ్ళాను, కాణిపాకం వెళ్ళాను, మరియు తిరుపతి వెళ్ళాను. అయినప్పటికీ కూడా అనుకోకుండా వచ్చే సమస్యల వల్ల మనసంతా కలత చెందుతుంది. ఇక మరియు మాలకొండ టెంపుల్ కూడా వెళ్ళొచ్చాం. అయినప్పుడు కూడా మనసంతా బంగాళాఖాతంలో తుఫాను రేగితే ఎంత అలజడిగా ఉంటుందో అంత అలజడిగా ఉంది. శరీరంలో ఏదో కోల్పోయిన బాధ, ఏదో అశాంతి, ఏదో ఏదో జరిగిపోతుంది. ఎప్పటి నుంచో నాకు కోరిక ఉంది, ఊటీ, కొడైకెనాల్ ఈ పేర్లు అంటే చిన్నప్పుడు సినిమాలో చూసాం ఇవన్నీ. ఊటీ పోదాం, కొడైకెనాల్ పోదాం అని నాకు చాలా కోరిక, ఇంట్రెస్ట్ ఉంది. అది పెద్ద కష్టమైనది కూడా కాదు. మేము జనరల్గా దేవస్థానంలో పోయి పెట్టే ఖర్చులు. మనం ఎప్పుడూ టెంపుల్స్ టెంపుల్స్ అంటాం కానీ ఒకసారి మామూలుగా ఏమంటారు, ప్రకృతిని ఆస్వాదించటం అంటే ఇది ఈ మన ఎత్తైన ప్రదేశాలు, ఊటీ కానీ, అంటే టూరిజం టూరిజం ప్రదేశాలకు వెళ్ళాలి. దేవస్థానాలతో పాటు ఇవి కూడా వెళ్తేనే మనకి ప్రపంచం ఏందనేది, ప్రకృతి ఏందనేది ఇలాంటివి మనకు అర్థమైద్ది. అవి కష్టమైన పనులు కాదు, కానీ మనం టెంపుల్ అంటే భయపడితే వెళ్తాం కాబట్టి ప్రకృతిని కానీ ప్రేమించేవాళ్ళు ఇలా టూర్లు వెళ్ళి ప్రశాంతంగా తిరిగి రావాలి. మరి అయితే ఇప్పుడు మీ అందరికి ఒక డౌట్ రావచ్చు, టూర్ వెళ్ళాలంటే డబ్బులు కావాలి కదా. డబ్బులు ఏముందండి, ఎప్పుడైనా తెచ్చుకోవచ్చు, ఎక్కడైనా వస్తాయి, అప్పు తెచ్చుకోవచ్చు, ఎంజాయ్ చేసేవచ్చు. మన చిన్నప్పుడు చెప్పేవారు కదా, తిందాం తిందాం, ఎక్కడ తెచ్చుకొని తిందాం, అప్పు తెచ్చుకొని తిందాం, అప్పేట తీరుద్దాం, తిని వెళ్ళిపోదాం. ఈ సామెత పెద్ద పెద్దలు కూడా అప్పులు తెచ్చుకుంటున్నారు. కట్టగలిగితే కడుతున్నారు, కట్టకపోతే ఐపీ పెట్టినాడు విఐపి జగాన్ అంటున్నారు. మనం ఇంకొక ఊరు, ఈ ఊరు వదిలిపెట్టి ఇంకొక ఊరు వెళ్ళిపోదాం. ఇప్పుడు మనకున్న మంచి పేరుతో అక్కడ ఇక్కడ ఎవరో ఒకరు ఇస్తారు కాబట్టి తీసుకొని తిరగాల్సిన తిరిగి చేయాల్సిన చేసి యూట్యూబ్ సక్సెస్ అయితే ఇస్తా డబ్బులు, లేకపోతే లేదని చెప్పేద్దాం. యూట్యూబ్లో మనం వీడియోలు వస్తున్నాయి కదా, చూసే జనాలు ఏమనుకుంటారంటే దీంట్లో ఎంత అమౌంట్ వస్తుంది, ఇంకే ఇబ్బంది లేదు అనుకుంటారు. అందువల్ల అప్పు తెచ్చుకోవచ్చు. జనాలు ఏమైందంటే ఇప్పుడు అప్పులు ఇవ్వడానికి ఇచ్చేవాళ్ళు కొంతమంది నమ్మకస్తులకి ఇస్తున్నారు, పాత వాళ్ళకి ఇవ్వట్లే, కొత్త వాళ్ళకి ఇస్తున్నారు. పాత వాళ్ళు అంటే వాళ్ళు చాలా మొండిగా పడుతున్నారు. పొద్దున్న నేను ఒక హోటల్లో టిఫిన్ చేస్తుంటే ఒక బ్యాంక్కి మేనేజరు ఎంప్లాయీ వచ్చాడు అక్కడ, ఫీల్డ్ ఆఫీసర్. ఆ హోటల్ అతనికి ఏం చెప్పాడంటే, అక్కడ పరోటా తిని మీకు లోన్ కావాలంటే తీసుకోండి, పర్సనల్గానే ఇస్తా, ఈ హోటల్ మీదనే ఇస్తా, లేకపోతే ఇల్లు కట్టుకోవడానికైనా ఇస్తా, హ్యాండ్ లోనే ఇస్తా, మీరు రిటర్న్స్ కూడా ఏం చూపించాల్సిన అవసరం లేదు అని చెప్పి అంటున్నాడు. అతను మాకు అవసరం లేదు సార్ అని, అయినా పర్లేదు మీ ఫోన్ నెంబర్ చెప్పండి అని. ఎందుకంటే అతను హోటల్ టిఫిన్ హోటల్ అంతా చూశాడు కాబట్టి మినిమం దాని మీద ఒక ఐదు లక్షలు పది లక్షలు తగ్గిస్తారు. బ్యాంకర్స్ చాలామంది ఇప్పుడు అప్పులు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు.
ప్రైవేట్ కన్నా కూడా బ్యాంక్ ఇవ్వాలి. ఎంత వడ్డీ పడిద్ది అంటే సరాసరి రూపాయి పావులా పడిద్ది అంటున్నారు. అలాగే మనకున్న మంచితనంతో మనం కూడా ఎక్కడో సరే లోన్ తెచ్చుకొని తిరగాల్సినన్ని తిరుగుదాం. ఈ తిరుగుతా యూట్యూబ్లో వీడియోలు తీసుకుంటా చేద్దాం. ఒక్క వీడియో వైరల్ అయిందనుకో అప్పులు మొత్తం కట్టేద్దాం. వైరల్ కాలేదనుకో తిందాం తిందాం, ఎక్కడ తెచ్చుకుని తిందాం, అప్పు తెచ్చుకుని తిందాం, అప్పు అట్టి తెరుద్దాం, తిని వెళ్ళిపోదాం, తుర్రు ఇంకొకరు వెళ్ళిపోదాం. ఈ సువిశాలమైన ప్రపంచంలో ఎక్కడైనా బతకచ్చండి. కాకపోతే మనం భయపడతాం, ఈ ఊర్లోనే బతకాలి, ఈ ఊరు వదిలిపెట్టి బతకలేమని. ఊర్లో ఉండామనే కానీ మనం ఎవరితోటైనా మాట్లాడుతున్నామా? ఏదైనా సమస్య వస్తే మనం మనమే పరిష్కరించుకుంటప్పుడు ఈ ఊరేంది, ఏ ఊరేంది, ఏ ఊరు ఎక్కడున్నా ఒకటే.
ఎక్కడన్నా ఒకటే కదా అప్పుడు.
కాకపోతే ఏంటంటే ఎక్కడో అది ఒక బంధం, బాండింగ్ అనేది ఈ గాలి, ఈ ప్రకృతిలో మనకి పెనవేసుకుంటుంది. మా ఊరు కొండ ఇవి. అందువల్ల నేను కూడా ఊరు మారాలనుకుంటున్నా కాబట్టి ముందు అన్ని ఊర్లు ముందు తిరిగి రావాలి. ఎక్కడెక్కడ ఏ ఏ ప్రదేశాలు ఉన్నాయి, టూరిస్ట్ ప్రదేశాలు అవన్నీ ఒక కొంత డబ్బు, ఒక లక్ష రూపాయలు డబ్బులు తీసుకొని ట్రావెల్ చేయాలి ఫ్యామిలీతో. అది ఈ నవంబర్లో నేను చేయాలనుకుంటున్నా. చేసి ఎక్కడ సెట్ అయితే అక్కడ, ఏ స్టేట్లో అయితే సెట్ అయితే ఆ స్టేట్కి వెళ్ళిపోయి అక్కడ ఒక చిన్న, నేను చెప్పాను కదా, ఒక చిన్న టీ కొట్టు, బడ్డీ కొట్టు పెట్టుకొని హ్యాపీగా బతకాలి అనేది నా కోరిక. అంటే మనం ఎక్కడున్నామో ఎవరికి తెలియని ప్రపంచంలోకి వెళ్ళాలి. ఎందుకంటే మనస్సు అంత చికాకు అయిపోయింది, ఒత్తిడికి ఎక్కువ అయిపోయింది అనమాట. నేను మూడు సంవత్సరాల క్రితం యూట్యూబ్ పెట్టిన కొత్తలో ఒకటే చెప్పా, నాకు యాభై లక్షల రూపాయలు డబ్బులు వస్తే నేను అసలు ఈ ఊరు వదిలిపెట్టి నేను ఎక్కడుందో కూడా తెలియని, ఎవరు తెలియని ప్రదేశానికి వెళ్తానని. అది చాలా థ్రిల్లింగ్ ఉంటుంది కదా. చాలామంది సొంత అడ్రస్సులు వదిలిపెట్టి ఎక్కడికో పోయి మన ఊరి పేరే చెప్పుకుంటా ఉంటే సరిపోయింది, మనం వేరే సాటు ఉంటా. నేను అదే అనుకుంటున్నాను. మీరేమంటారు దీనికి? కామెంట్ పెట్టడానికైతే మీకు అవకాశం లేదు, కామెంట్ బాక్స్ ఆఫ్ చేశా. నేనైతే మటుకు టూర్ అయితే పోయేది పక్కా గ్యారంటీ. యూట్యూబ్లో వీడియోలు తీసుకుంటూ వెళ్ళిపోతుంటా. ఒకవేళ కుదిరితే ఎంటర్టైన్మెంట్ చేసుకుంటూ ఆ ప్ర ప్రశాంతమైన వాతావరణం ఊటీ, కొడైకెనాల్ అన్నీ మీకు చూపిస్తూ, పాత సినిమాల్లో కృష్ణ గారి సినిమాల్లో సాంగ్స్ అన్నీ చిరంజీవి గారు కానీ కృష్ణ గారు అంతా ఊటీ, కొడైకెనాల్ అటు ఎక్కువ షూటింగ్ జరిగాయి మనకి. ఆ చల్లని ప్రదేశానికి పోయి చిల్ అవ్వాలనుకుంటున్నాను నేను, నా కుటుంబ సభ్యులందరం కూడా సరదాగా హ్యాపీగా. ఎప్పుడూ బాధలు, ఎప్పుడూ కష్టాలు, ఎప్పుడు ఏడుపులే చెప్పాలి ఆ జనాలకి. ఇక కాస్త మనిషి అన్న తర్వాత కూసంత కళాపోషణ ఉండాలి, కాస్త ఎంటర్టైన్మెంట్ ఉండాలి. మన ఛానల్ పేరు ఎంటర్టైన్మెంట్, కానీ ఎంటర్టైన్మెంట్ లేదు కాబట్టి నేను ఊటీకి పోయి అక్కడ వేస్తా స్టెప్. ఇదేమిటమ్మా మాయా మాయా my come కమ్మిందా ఆంధ్రలోకం నిన్ను నన్ను ఏకం కమ్మందా, ముచుమా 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 ఓ వింత తుల్లింత కవ్వింత పరువమా పరువమా ఈ ప్రేమ పేరే ప్రణయమా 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 ఈ హాయి ప్రేమే ప్రణయమా అని స్టెప్ వేసి వీడియో చూపిస్తా. మీరందరూ కూడా సపోర్ట్ చేయండి. ఎంటర్టైన్మెంట్ ఉంటేనే కదా ఈ రోజుల్లో. మామూలుగా మోటివేషన్ మాట చేస్తే నచ్చదు, మూతి మీద కొడుతున్నారు కాబట్టి ఎంటర్టైన్మెంట్ చేద్దాం ఇక నుంచి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, bye bye.